హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం భద్రరాజుపాలెం గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో బందర్ కాలువ అని ఒక కాలువ ఉంది మాకు. ఇలా మాగాడి చేలల్లో కుండా పడి ఒక నాలుగు కిలోమీటర్లు ప్రయాణిస్తే ఆ కాలువ వస్తుంది. ఆ కాలువ ఫుల్గా ఉండడంతో చేపలు ఎగిరి ఒడ్డును పడుతున్నాయని ఒక ఫ్రెండ్ ఫోన్ చేశాడు రమ్మని. అక్కడికే బయలుదేరానండి. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి అసలు చేపలు ఉన్నాయా లేవో చూసి ఉంటే వాటిని కలెక్ట్ చేసుకుని తీసుకొచ్చి వండి మీకు చూపిస్తాను. curry కూడా చేసి చూపిస్తానండి. వాటిని బాగు చేయడం, curry చేయడం అన్నీ ఈ వీడియోలో మీరు చూడొచ్చు. ఇప్పుడు అందమైన చేలల్లో కూడా మనం ప్రయాణం చేద్దాం. ఇలా మీరు చూసి ఈ వీడియో ఎంజాయ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
స్లో చేయి. పని పని ఇక్కడ కాదులే పని. ఆపు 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 ఆపు. వచ్చేసాం వచ్చేసాం వచ్చేసామండి. ఎక్కడరా? స్లో చేయరా. ఎంత ఇవ్వండి? కేజీ పైన ఉన్నాయా? ఏది దారి ఎట్టుంది? ఆగరా, ఇటు రాకూడదా? ఇట్లేదా దారి?
అదే దాని మీద వెళ్ళి దిమ్మ నుంచి.
కాదు, ఇక్కడ ఉంది దారి. ఇగో ఇటు ఉంది దారి, ఇక్కడ ఉంది. ఒరే ఇక్కడ ఏ పాములు ఉండయారా? అరే సంచి తీసుకురారా.
కదిలి ఆగమంటే
ఆగు, వాటిని ఏం కదిలికు నువ్వు.
ముందు అక్కడ పోయినా రోడ్డు మీద వస్తుంది, ముందు పట్టుకోది.
ఆగు ఆగు, ముందు సంచి దాన్ని నువ్వు తీ లేరే, లేప మాకు. నువ్వు లేపితే ఈ కాళ్ళలోకి వెళ్ళిపోతాయి.
నాకు అసలు భయం.
ఒరే నువ్వు ఇటురా, ఇది చాలా డేంజర్గా ఉంది కదరా. ఇది ఎక్కడ పగిలిపోయి ఉంది, ఆ దరికి పడిపోయే ఛాన్స్ కూడా ఉంది ఇది.
పడతలేదా?
నువ్వు రారా ఇక్కడికి. ఎక్కడేసాడు రా?
ఇప్పుడు కింద దిగినట్టున్నాయి.
ఇదిగోనండి ఇక్కడ ఉంది చూడండి ఒకటి. అరే పెద్దదే. ఇంకోటి ఎక్కడేసాడు?
ఇక్కడ వేసాడు, జారింది. ముందు దాన్ని పట్టుకోవాలి మనం, పట్టుకోకపోతే ఆగదు అది.
అది కాల్లోకి వెళ్ళిపోయిందిరా. అసలు వెళ్ళిపోయి వెళ్ళిపోయిందా ఇంకోటి కాల్లోకి?
ఎలా ఇది చెట్టు అక్కడ దూరింది.
ఇక్కడ ఉందిలే ఒకటే, ఇక్కడే ఒకటే కనపడుతుంది.
ఉందా కొంచెం ఇంతకుముందు ఎన్నో
అరే సన్నిగా సంచి తీసిరా ఇట్లా. అటు కాదు ఇటు తిప్పు తిప్పు దాన్ని వెనక్కి వెనక్కి తిప్పు. ఇటు చూడండి, ఇదిగో ఇక్కడ వేసారు ఒకటి, కనపడుతుందా మీకు?
కాకపోతే లాగి పైకి వచ్చి
తోక పట్టుకుని కాదు, ఆగు నేను తీస్తానుగా.
పైకి పట్టుకో.
అరే సనిగా సంచిటి,
ఇది అమ్మ చాలా బాగుంది.
అరే బతికే ఉంది ఇది.
అయ్యే జారిపోద్ది నీళ్ళకి వెళ్తే అంతే. దీనికి జాగ్రత్త అనవరడి. ఇప్పుడు దాని ఎదర తిప్పి తలకాయ ఫోనే.
ఇప్పుడు
ఇంకాడికి.
నువ్వు తీరా చూస్తా. ఎయ్యి చేపలు, అయ్యో అది చూడు ఏం చేస్తుందో. అదిగో వస్తా చూడు. చూపి. ఓకే కట్ చేయి.
ఆ బుట్లు ఏంటి అన్ని రకాలు పెట్టా? ఇటు ఒకటి అటు ఒకటి పైన ఒకటి కింద ఒకటి పక్కన ఒకటి. నిన్నే అటుగా అటు చూస్తా నిన్నే అందే. నిన్నే నిన్నే అయ్యేంటి ఆ బొట్లేంటి అన్ని రకాల బొట్లు పెట్టా? ముఖం అంతా బొట్లేంటి? ఇదిగోనండి ఈ చేప ముక్కలకు ఉప్పు కారం పసుపు ఇంకేం కలిపే.
ఇంకేం కలిపేవే అంత?
ఇదిగోనండి ఈ ముక్కలకి ఉప్పు కారం పసుపు నూనె కలిపి ఇలా కాసేపు పెట్టుకోవాలండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా కలిపేసుకోవాలండి. ఏయ్
ఇక్కడ వేసినాక
మా పని మేము చేసుకుంటే ఈ బుట్ట దాని పని ఈ బుట్ట చేసేసుకుంటుంది. ఏం కాయ తీ, ఆ కాయ ఏంటమ్మా? కొబ్బరికాయ లేపు. ఇదంతా బాగా ఇలా కలిపేసుకోవాలండి ముక్కలకు పట్టేటట్టు. ఇవన్నీ ముక్కలకి కలిసేటట్టు ఇలా కలుపుకోవాలండి. గరం మసాలా వేసుకోవాలి ఇప్పుడు. గరం మసాలా వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకోవాలి. ఇక చింతపండు పులుసు పోయాలి ఇప్పుడు. దీన్ని కూడా కొంచెం కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇక పొయ్యి మీద పెట్టేసుకోవాలండి.
చాలేసే చాలేగా చాలు చేయి తీసేసుకో.
ఓకే, ఇంకా పొయ్యి మీద పెట్టేసుకుందాం.
వీడియో కోసమేగా.
ఇంకా మూత పెట్టి అలా ఉడకనియాలండి. చేపల కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చూద్దాం. చూశారు కదా, వేడి వేడి చేపల కూర రెడీ అయిపోయింది. చాలా చక్కగా ఉందండి. ముక్క కూడా బాగా ఉడికింది. చూశారు కదా ఎంత చక్కగా ఉడికిందో. చూస్తేనే నోరూరిపోతుందండి. లొట్టలు వేసుకుని తినేయాలనిపిస్తుంది. రైస్ వేసుకుని వెంటనే తినేస్తాను కూడా. చూశారు కదా, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బై బాయ్.